హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేయవచ్చు, ఎస్సీ వర్గీకరణ ఎప్పటికి పూర్తి అవుతుంది అనేటువంటి క్వశ్చన్స్ అయితే ఇంకా రేస్ చేస్తున్నారు. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఈ రోజు అనగా ninth January two thousand twenty five ఈ రోజు మ్యాథ్స్ కోర్స్ బేస్ చేసుకొని బెస్ట్ ఆఫర్ ఇచ్చాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే maths individual subject four hundred rupees, but present I mean ఈ రోజు బెస్ట్ ఆఫర్ పరంగా కేవలము హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు exams third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class వరకు కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ ఎస్జిటికి ఎంతవరకు అయితే అవసరమో ఎస్జిటికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యే విధంగా మీకు నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ కూడా కవర్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ నైన్త్ క్లాస్ అయితే మొత్తం కవర్ చేశాము. టెన్త్ క్లాస్ ఎస్జిటికి ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు చదువుకుంటే చాలు, టెన్త్ క్లాస్ మొత్తం చదవాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా మనము కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా రేపే సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ రోజు ఆఫర్ తీసుకుంటున్నాము, రేపు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మొత్తం ఆర్డర్ లో క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ అదే విధంగా ఎగ్జామ్స్ ఒక ఆర్డర్ లో సెండ్ చేస్తాము. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. మరి ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే కాబట్టి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two నా WhatsApp number eight three four one nine four nine two seven two M V R D S C Nandyal నా నెంబర్ సేవ్ చేసుకోండి. ఎంవీఆర్ నంద్యాలని సేవ్ చేసుకున్నా చాలు. నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రమే ఆఫర్, రేపు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్తే చాలా మంది ఆస్పిరెంట్స్ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఫస్ట్ రైజ్ చేసే క్వశ్చన్. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండవచ్చు. సో నేను చెప్పేటువంటి ఒకే ఒక పాయింట్ ఏంటి అంటే, ఈ మూడు డిస్కస్ చేసే ముందు ఈ మూడింటి గురించి నువ్వు ఆలోచించొద్దు అని చెప్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయా, వర్గీకరణ ఎప్పటికి పూర్తవుతుందా, ఇవన్నీ నువ్వు పక్కన పెట్టేసాయి.
వీటి గురించి అస్సలు ఆలోచించకుండా నీ ప్రిపరేషన్ గురించి నువ్వు ఆలోచించు అని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. సో మెసేజెస్ ఇలాంటి మెసేజెస్ చేయడం వల్ల మీకు ఉపయోగం లేదు, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ఆలోచించకుండా మీరు కేవలము మీరు ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేస్తేనే మీరు డిఎస్సిలో సక్సెస్ సాధించగలరు అని మాత్రం నేను క్లారిటీగా అయితే చెప్పగలను. బట్ ఒక అజంప్షన్ బేస్ చేసుకుని అయితే మాత్రము ఎస్సీ వర్గీకరణ అయితే ఈ మంత్ ఎండింగ్ కంప్లీట్ కావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. జనవరి ఎండింగ్ లో జనవరి ఎండింగ్ కల్లా ఎస్సీ వర్గీకరణ పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు, మీకేం తెలుసో మాకు కూడా అంతే తెలుసు. బట్ ఒక అజంప్షన్ బేస్ చేసుకొని మాత్రము ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. అది జనవరి ఎండింగ్ కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు. సో చాలా వరకు నోటిఫికేషన్ రావడానికి చాలా చాలా తక్కువ సమయమే ఉంది. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు చాలా తక్కువ డేస్లోనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇన్ కేస్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చినా కానీ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో ఏప్రిల్ చివరికల్లా ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయి మేలో రిజల్ట్ ఇచ్చేసి తర్వాత జూన్ ట్వెల్త్ వచ్చేసరికి జూన్ ట్వెల్త్ వచ్చేసరికి two thousand twenty five twenty six academy కల్లా మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే ఎన్నికవుతారో వారు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా లేదా ఉపాధ్యాయుడిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటారు. ఇది మాత్రం పక్కా వాస్తవము. అంటే జూన్ ట్వెల్త్కి పక్కాగా పోస్టింగ్ అయితే రిలీజ్ పోస్టింగ్ ఇచ్చేసి సో మీకు జాబ్ కూడా అంటే ఏ మీరు స్కూల్లో కూడా ఉంటారు అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ వర్గీకరణ ఎప్పుడైపోతుందా, నోటిఫికేషన్ ఎప్పుడైతుందా, ఎగ్జామ్స్ ఏది ఏమైనా కానివ్వండి, మీకు ఏప్రిల్ వరకు సమయం ఉంది ఫ్రెండ్స్. నాకు తెలిసి అయితే మాత్రము ఏప్రిల్ వరకు సమయం ఉంది. అంటే ఏప్రిల్ వరకు నోటిఫికేషన్ అని కాదు, ఓవరాల్గా మొత్తం ఏప్రిల్ వరకు అంటే ఎగ్జామ్స్కి ఏప్రిల్ వరకు సమయం ఉంది అనుకోండి. మార్చి, ఏప్రిల్, మే, సారీ మార్చి అంటే ఫిబ్రవరి, జనవరి almost half of the month complete కాబట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఒక త్రీ మంత్స్, జనవరి ఒక ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ మంత్, అంటే ఓవరాల్గా మీకు ఇంకా హండ్రెడ్ డేస్ సమయం ఉంది అనుకోండి. ఇంకా హండ్రెడ్ డేస్ సమయం ఉంది అనుకోండి. ఈవెన్ ఎగ్జామ్ డేట్స్కి అంటే నోటిఫికేషన్కి హండ్రెడ్ డేస్ కాదు, ఎగ్జామ్ అయిపోవడానికి ఇంకా అంటే మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడానికి ఎగ్జామ్స్ వరకు మొత్తం హండ్రెడ్ డేస్ సమయం మాత్రమే ఉంది. సో మీరు హండ్రెడ్ డేస్ అనుకోకుండా దీన్ని ఎయిటీ డేస్కి కుదించుకోండి. అంటే ఇంకా నాకు సమయము ఎయిటీ డేస్ సమయం మాత్రమే ఉంది. నోటిఫికేషన్ రావడానికి కాదు, ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్కి ఎయిటీ డేస్ మాత్రమే సమయం ఉంది. ఈ ఎయిటీ డేస్ మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలో హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ ప్లానింగ్ వేసుకోండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. మీరు కంప్లీట్ అయిన తర్వాత నోటిఫికేషన్కి అనుగుణంగా పాసిబిలిటీ ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకోండి. ఇది నేను చెప్పాలనుకున్నది. అంటే ఎస్సీ వర్గీకరణ ఎప్పటికి పూర్తి అవుతుంది, నోటిఫికేషన్ ఎప్పటికి వస్తుంది, ఎగ్జామ్స్ ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ పక్కన పెట్టేసి మీకు సమయం ఎంత ఉంది అంటే ఇంకా ఎగ్జామ్స్కి ఎయిటీ డేస్ సమయం మాత్రమే ఉంది.
లేదా నైంటీ డేస్ వేసుకోండి. అంటే ఓవరాల్గా మీకు ఇంకా త్రీ మంత్స్ సమయం మాత్రమే ఉంది అనేది మాత్రం మైండ్లో పెట్టుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే సాధిస్తారు. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. మా దగ్గర ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మ్యాథ్స్ ఆఫర్ ఇచ్చాం కాబట్టి కేవలం హండ్రెడ్ రూపీస్కి మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంకా నోటిఫికేషన్ల గురించి ఎగ్జామ్స్ ఏవి ఆలోచించకుండా మీ మైండ్లో ఒకే ఒక థాట్, నైంటీ డేస్ సమయమే ఉంది. ఈ నైంటీ డేస్కి నేను సిలబస్ కంప్లీట్ చేసుకొని పాసిబిలిటీ ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you.